రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ అత్తాపూర్ మూసీ నది పరివాహక ప్రాంతంలో గురువారం నుండి అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. మరోవైపు బాధితులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా నగరంలో హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేతలు చేపట్టడం పట్ల అత్తాపూర్ మూసీ నది పరివాహక ప్రాంతంలోని కాలనీ వాసులు, గేటెడ్ కమ్యూనిటీ వాసులు ముఖ్యమంత్రి తీరుకు నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. తాము దశాబ్దాలుగా ఇంటి పన్ను కట్టి ఇక్కడ ఉంటున్నామని, రూపాయి రూపాయి కూడగట్టి ఇల్లు నిర్మించుకుంటే మూసీ పరిధిలోకి వస్తుందని సర్వేలు చేయడం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగదని కాలనీ వాసులు హెచ్చరిస్తున్నారు. మూసీని ఆనుకుని ఉన్న రోడ్డు నుండి అత్తాపూర్ బ్రిడ్జ్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీ ప్రెసిడెంట్లు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
లైటింగ్ ఉండదన్నా, ఉండదు.
Down, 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 Revanth Reddy down, down, Revanth Reddy down, down, Revanth Reddy down, down, Revanth Reddy down, down, Hydraa
Hydra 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 Hydra. We want justice for Musi development. Justice. Justice.
<laughs>
తెలుగులో చెప్పండి స్పష్టంగా, ఇందాక మేడం చెప్పినట్టు.
ఓకే ఓకే సార్, మా లక్ష్మీనగర్ ఆ, ఆ, లక్ష్మీనగర్ కాలనీ వాళ్ళు ఇక్కడికి అందరు అందరికి వచ్చినందుకు thanks అండి. మేము ఈ మన్ ఈ రోజు ఈ క్యాండిల్ లైట్ ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే, we are protesting against ఈ red lights, red marks plus blue marks ఏవైతే ఉన్నాయో, we are protesting that అండి. అవి చూసే అందరికీ కాలనీలు అందరికీ భయాలు చుట్టుకున్నాయండి, right? And that is you know causing a lot of stress amongst the residents, right? So ఆ క్లారిటీ లేకుండా, మా క్లారిటీ లేదు, గవర్నమెంట్ కూడా క్లారిటీ లేదు, రైట్? అవి ఎందుకు పెట్టిందని గవర్నమెంట్ అఫీషియల్స్ వచ్చి అడిగితే ఇవేంటివి అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు, రైట్? ఈ ఈ ఈ ల్యాక్ ఆఫ్ క్లారిటీని అయితే ఫస్ట్ మీరు తీసేయండి, రైట్? తీసేసిన తర్వాత మాకు క్లారిటీ చేసిన తర్వాత అప్పుడు యాక్షన్ తీసుకోండి. టీవీలలో చూస్తున్నాము, అక్కడ ఆ, పడగొడుతున్నారు. సరే, అవి రెడ్ లైన్ల మధ్యనే ఉండొచ్చు, రైట్? కానీ ఆ క్లారిటీ అయితే ప్రొవైడ్ చేయండి. ఒక ఒక సీఎం దగ్గర నుంచో లేకపోతే ఎవరి దగ్గర నుంచో ఆ క్లారిటీ రావాలి కదా, రైట్? ఆ లేనందుకే మాకంతా ఇదంతా టెన్షన్ అవుతుంది మేడం అన్నట్టు, రైట్? ఆ టెన్షన్ ఫస్ట్ తీసేయండి మాకు, రైట్? సో దాని దానికోసమని క్యాండిల్ లైట్ చేసినామండి.
అంటే టెన్షన్ తీసేయమంటే ఏకంగా తీసేసేయండి, పడేసేయండి.
No demolition,
పడేసండి,
No demolition,
no demolition, no
no demolition.
no demolitions.
no bulldozers, no Hydra.
నేను లక్ష్మీనగర్ కాలనీ నివాసినండి. ఈరోజు కాలనీ కమిటీలో కూడా సర్వీస్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఈ హైడ్రాలో మన యూట్యూబ్లో ఇంటర్వ్యూ ఇచ్చారు మన హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్వామి గారు అనుకుంటాను. ఆయన క్లారిఫికేషన్ ఇచ్చారు. ఎవరైతే రివర్ మధ్యలో ఇల్లు కట్టుకుంటారో, చెరువుల మధ్యలో ఇల్లు కట్టుకుంటారో, రెడ్ జోన్లో ఇల్లు కట్టుకుంటారో అవి మేము తీస్తాము. అలాగే అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ ఎవరైనా ఉంటే, అలాగే ప్లాన్ అప్రూవల్స్ అవి ఎప్పుడో పూర్వం ఎప్పుడో రాంగ్గా డెబ్బై మూడులో ఎప్పుడో పంచాయతీల చేత ప్రెసిడెంట్ చేత రాంగ్ అప్రూవల్ తీసుకొని అక్రమంగా కట్టేస్తే వాళ్ళని కూలుస్తాము. అంతే తప్ప ఆథరైజ్డ్గా ఉన్నవి ఎవరైతే జిహెచ్ఎంసీతో పెర్మిషన్ తీసుకొని, హెచ్ఎండిఏతో పెర్మిషన్ తీసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకొని రెండు మూడేళ్ళు బట్టి ఉంటున్నారో, నివాసంలో ఉంటున్నారో వాళ్ళని మేము డిస్టర్బ్ చేయము, అవి డిమాలిష్ చేయమని ఆయన మరి హైడ్రా కమిషనర్ గారు చెప్పారు. యూట్యూబ్లో ఇంటర్వ్యూ కూడా వచ్చింది. అయితే ఆ మెసేజ్ డైల్యూట్ అయిందో తెలీదు, లోయర్ లెవెల్కి వచ్చేసరికి రకరకాలుగా వచ్చేసి అందరూ భయపడుతున్నాము. కాబట్టి అది ఆయన కమిషనర్ గారు చెప్పినట్టుగా అదే ఇంప్లిమెంట్ చేయవలసిందని మేము కోరుతున్నాం. అందరికీ నమస్కారం.